ఆ పాట్స్కి ప్లేస్ లేకపోతే కూడా గార్డెనింగ్ చేసుకోవచ్చు అనమాట. వెలుతురు, సన్లైట్ ఎక్కువ లేకుండానే మొక్కలు పెంచేస్తున్నాము. పళ్ళ మొక్కలు ఇప్పటి వరకు అయితే apple ber, musk melon, water melon, అలాగే నిమ్మ చెట్లు ఉన్నాయి.
అన్నీ కూడా ఇలాగా సీడ్స్ వేసి గ్రో చేసినవే. ఏవి కూడా మనము నర్సరీ నుంచి తెచ్చి గ్రో చేసినవి కాదు.
ఎవరికైనా బాల్కనీస్ లేకపోవడము, లేకపోతే మట్టిలో పెంచుకోవడం కష్టం అవుతుంది అని అంటే అలాంటి వాళ్ళు ఈ కాయలు వస్తాయన్నమాట. అప్పుడు కేవలం పేపర్ మీద కూడా పండించుకోవచ్చు అనమాట. ఇవి వారం రోజుల తర్వాత గ్రీన్ కలర్ లో మొలకలు బాగా వచ్చేస్తాయి అనమాట. ఎండ అక్కర్లేదు, దీని మొత్తం పంట వ్యవధి రెడీ అయిపోయినట్టు. ఫిఫ్టీ టు సిక్స్టీ గ్రామ్స్ ఒక పాట్కి వచ్చిందండి. ఫ్రెండ్స్, జనరల్ గా మొక్కలు పెంచాలంటే చాలా ప్లేస్ కావాలని అనుకుంటారు. చాలా విశాలమైన ప్లేస్ ఉంటే బాగా మొక్కలు పెంచొచ్చు అని అనుకుంటారు కదా. కానీ మన బాల్కనీలో చాలా చిన్న ప్లేస్ లోనే, చిన్న బాల్కనీలోనే వెలుతురు, సన్లైట్ ఎక్కువ లేకుండానే మొక్కలు పెంచేస్తున్నాము. చాలా పూల మొక్కలు, పళ్ళ మొక్కలు పెంచేసాము. కూరగాయలు అయితే రెగ్యులర్ గా పెంచుతున్నాము. పళ్ళ మొక్కలు ఇప్పటి వరకు అయితే apple ber, musk melon, water melon, అలాగే నిమ్మ చెట్లు ఉన్నాయి. ఇప్పుడైతే దానిమ్మ కూడా పూలు వచ్చాయి.
పళ్ళ మొక్కలన్నీ కూడా సీడ్తో గ్రో చేసామన్నమాట. ప్రతి ఒక్క మొక్క కూడా సీడ్ తోటే గ్రో చేసాము. యూజ్ చేసిన పళ్ళు సీడ్స్ అవే సీడ్స్ వేసాము, పాట్స్లో మొక్కలు వచ్చాయన్నమాట. అన్నీ కూడా ఇలాగా సీడ్స్ వేసి గ్రో చేసినవే. ఏవి కూడా మనము నర్సరీ నుంచి తెచ్చి గ్రో చేసినవి కాదు. జస్ట్ నార్మల్గా ఇలాగా పాట్స్లో వేసేస్తే వచ్చినవి అన్నీ కూడా.
సో ఇలాగ పళ్ళ మొక్కలు కూడా పెంచుతున్నాము జస్ట్ నైన్ ఇంచెస్ పాట్స్లోనే. మిగతా కూరగాయలు అయితే only four or five inches పాట్లోనే పెంచేస్తున్నాము. చిక్కుడుకాయలు, ఇంకా క్యాబేజీ, కాలీఫ్లవరు, మిరపకాయలు, టొమాటోలు, వంకాయలు, నోల్కోలు ఇలాంటివన్నీ చాలా పెంచేసాము. చిన్న బాల్కనీ ఉన్నా కూడా, చాలా తక్కువ స్థలం ఉన్నా కూడా మొక్కలు పెంచుకోవచ్చు, గార్డెనింగ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే మట్టి లేకుండా కూడా, అసలు స్థలం లేకపోతే కూడా, పాట్స్కి ప్లేస్ లేకపోతే కూడా గార్డెనింగ్ చేసుకోవచ్చు అనమాట. చిన్న చిన్న ఆకుకూరలు అలాంటివన్నీ పెంచుకోవచ్చు. శనగలు కానీ, లేకపోతే బొబ్బర్లు కానీ, పెసర్లు కానీ, ఇంకా ఆవాలు కానీ ఇలాంటివన్నీ కూడా మట్టి లేకుండా కూడా పెంచేయవచ్చు అనమాట. సో మన గార్డెన్ లో మట్టి లేకుండా కూడా పెంచేస్తాము. సో శనగలు ఈజీగా ఎలా గ్రో చేసుకోవాలి, water propagation చూపిస్తాను. అలాగే మట్టి నీళ్లు లేకుండా కూడా గ్రో చేయడం చూపిస్తాను. అలాగే మన మట్టిలో కూడా గ్రో చేయడం చూపిస్తాను. ఎవరికైనా బాల్కనీస్ లేకపోవడము, లేకపోతే మట్టిలో పెంచుకోవడం కష్టం అవుతుంది అని అంటే అలాంటి వాళ్ళు ఈ మెథడ్తో ఆకుకూరలాగా వాడుకోవచ్చు. సో శనగలు పండించే ముందు మనం హోల్ శనగలు ఉంటాయి కదా, ఈ శనగలు రాత్రంతా నానేసుకొని పొద్దున్న నీళ్ళన్నీ వడగొట్టేసి బట్టలో కానీ దేంట్లో కానీ పెడితే చిన్న చిన్న మొలకలు వస్తాయన్నమాట. ఆల్రెడీ స్ప్రౌటెడ్ శనగలు ఏం చేయాలంటే ఒక చిన్న ప్లేట్ తీసుకొని ఒక చిన్న టిష్యూ పేపర్ వేసేసి దాని సైజు కట్ చేసేసుకొని దానిపైన ఈ శనగలు వేసేసి కొంచెం వాటర్ స్ప్రే చేసేసి దాని మీద మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేసుకున్న తర్వాత వన్ ఆర్ టూ డేస్కి అవి చాలా మంచిగా గ్రీన్ కలర్లో మొలకలు వచ్చేస్తాయి. అప్పుడు దాని మీద మూత తీసేస్తే రోజు మనము వాటర్ కొంచెం కొంచెం స్ప్రే చేసుకోవాలి. కొంచెం ఆకుల్లాగా వచ్చేసిన తర్వాత అప్పుడు సన్నగా నీళ్లు వేసుకోవాలి. వెట్ అయిన తర్వాత శనగలు మామూలుగా ఎక్కడైనా పెట్టుకోవచ్చు. వన్ వీక్ టెన్ డేస్ తర్వాత బాగా పెరిగిపోతాయి అనమాట. సో అవి మనం ఆకుకూరలోకి ఎలా వాడతామో అలా వాడుకోవచ్చు, లేదా మైక్రో గ్రీన్స్ కి ఎలా వాడుకుంటారో అలా కూడా వాడుకోవచ్చు అనమాట. మట్టి లేకుండా నీళ్లు లేకుండా కూడా ఇవి చాలా హెల్తీగా చాలా పెద్దగా గ్రో అయ్యాయి. సో అది ఇంకా ఎక్కువ గ్రో అవుతున్నా కొద్ది పెద్దగా అయిపోతున్నా కొద్ది పడిపోతున్నాయి అనేసి నేను కట్ చేసేసాను. చిన్న మూతలోనే ఇన్ని ఆకులు వచ్చాయి చూడండి. కేవలం పేపర్ మీద కూడా ఆకుకూరలు పండించుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది ఆకుకూర. చాలా పోషకాహారాలు చాలా ఉంటాయి అన్నమాట. బి కాంప్లెక్స్ విటమిన్ చాలా ఉంటుంది దాంట్లో. సో చాలా మంచిది అనమాట. అలాగే water propagation చేయాలంటే రెండు బౌల్స్ అవసరం అవుతుంది అనమాట. ఒకటేమో కన్నాలు చేసుకున్న బౌల్, మనం ఫుడ్ పార్సల్స్ లో బౌల్స్ ఉంటాయి కదా, ఆ బౌల్స్ తీసుకొని కొంచెం వాష్ చేసి నీట్గా ఆ దాంట్లో చిన్న చిన్న కన్నాలు చేసేసుకోవాలన్నమాట. కన్నాలు చేసేసుకొని అదే పక్కన పెట్టుకోవాలి. తర్వాత దాని కింద వాటర్ పెట్టుకోవడానికి ఒక బౌల్ కావాలన్నమాట. ఒక చిన్న ఏదైనా ప్లాస్టిక్ బౌల్ అయితే ఈజీ అవుతుంది అనమాట. ఎక్కువగా చేయాలి అని అంటే బుట్టలు ఉంటాయి కదా, ప్లాస్టిక్ బుట్టలు, అలాంటివి కూడా వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను చేసేది ఇంత చిన్న బౌల్స్ చేస్తున్నాను. సో కన్నాలు చేసిన బౌల్లో పచ్చిశనగలు ఆల్రెడీ మొలకలు వచ్చాయి కదా, ఆ మొలకలు వచ్చేసినవన్నీ దీంట్లో పెట్టేస్తాను అనమాట. పెట్టేసిన తర్వాత కింద బౌల్లో ఇంకొక బౌల్ కావాలని అని చెప్పాను కదా, ఆ బౌల్లో వాటర్ నింపుకొని దీనిపైన ఈ బౌల్ని పెట్టేయాలి. పెట్టేసి వాటర్ మునిగినంత వరకు మనము పెట్టేసుకోవాలి. పెట్టేసుకుంటే టూ త్రీ డేస్కి కింద అంతా రూట్స్ అన్నీ ఫామ్ అయిపోయి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఫామ్ అయినా కొద్ది పెద్ద బౌల్ పెట్టుకోవాలి. ఒకవేళ వీలవుతే పెద్ద వాటర్ బౌల్ పెట్టుకుంటే ఇంకా మంచిది. నాకు ఇంకా అవసరం పడలేదు, దీంట్లోనే ఇంత సరిపోయింది కాబట్టి దీంట్లోనే రూట్స్ అన్నీ ఫామ్ అవుతూ ఉన్నాయి. రోజు నీళ్లు మారుస్తే బాగుంటుంది, ఎందుకంటే నీళ్లు రోజు మార్చకపోతే మనకు గుర్తుండదు. అందుకే రోజు నీళ్లు తీసేసేయాలి, మళ్ళీ నీళ్లు వేసుకోవాలి. ఎందుకంటే ఒక టూ త్రీ డేస్ అయిపోతే దోమలు వచ్చేస్తాయి కదా, అందుకనే రోజు మార్చడమే మంచిది. అది ఫ్రెష్గా ఉంటాయి, అలాగే ఫంగస్ కూడా రాదనమాట రోజు నీళ్లు మారుస్తాయి. మనకి ఫోర్ ఫైవ్ డేస్కి బాగా గ్రీన్ కలర్లో మొలకలు బాగా వచ్చేస్తాయి అనమాట. మైక్రో గ్రీన్స్ లాగా కూడా వాడుకోవచ్చు, అంటే డైరెక్ట్గా కూడా తినేసేయవచ్చు, లేదా దాన్ని అలాగే పెంచుకొని ఆకుకూరలాగా వాడుకోవచ్చు. ఒక వారం తర్వాత ఇవి చాలా పొడుగ్గా వచ్చేస్తాయి అనమాట. కింద రూట్స్ మాత్రం చాలా పెద్దగా అవుతాయి, పొడుగ్గా అవుతూనే అవుతాయి. దానికి అవే రౌండ్ రౌండ్గా అయిపోతూ ఉంటాయి. దానికి ఎంత స్పేస్ అవైలబుల్ ఉంటే అంత స్పేస్లో అవి పెరుగుతూ ఉంటాయి అన్నమాట. సో పైన ఇంత పెద్దగా పెరిగిపోతాయి. దీనికి యాక్చువల్గా అయితే ఎండ అక్కర్లేదు, ఏ కిటికీ దగ్గర కానీ ఎక్కడ కూడా పెట్టనక్కర్లేదు. డైరెక్ట్గా మనం కిచెన్లో ఎక్కడ పెట్టుకుంటాం అక్కడ, లేకపోతే ఎక్కడ వీలవుతే అక్కడ పెట్టుకోవచ్చు. సో ఇవి వారం రోజుల తర్వాత మనము డైరెక్ట్గా కట్ చేసేసి వాడేసుకోవచ్చు ఆకుకూరలాగా.
ఇదే శనగల్ని మనము మట్టిలో ఎలా పెంచుతాం అది కూడా చూపిస్తాను ఇప్పుడు. సో మట్టిలో మాత్రం మనము మామూలుగా మొలకలు వచ్చిన శనగలు కొంచెం కొంచెం స్పేస్ ఇచ్చి ఒక one inch one inch space ఇచ్చేసి వాటికి లైన్గా అట్లా పెట్టేస్తే టూ త్రీ డేస్కి బాగా మొలకలు వచ్చేస్తాయి అన్నమాట. సో అవి వచ్చిన తర్వాత మనము కావాలంటే ఆకుకూరలు వాడుకోవచ్చు. ఆకుకూరలకు వాడాలి అని అంటే కొంచెం పెద్దగా అయిపోయి ఉట్టి చిగుర్లు మాత్రం కట్ చేసుకుంటే దాని పక్క నుంచి కూడా చిగుళ్ళు వస్తాయి. ఆ చిగుళ్ళు వచ్చినవి మనం వదిలేయచ్చు. ఫ్రెష్ మళ్ళీ వచ్చిన తర్వాత అప్పుడు అవి పువ్వులు వస్తాయి. పువ్వులు వచ్చిన తర్వాత మళ్ళీ అవి కాయలు వస్తాయి అనమాట. అప్పుడు హరిబూట్ లాగా ఇప్పుడు పచ్చి శనగలు అవే శనగల్లాగా ఫామ్ అవుతాయి అనమాట. దీని మొత్తం పంట వ్యవధి ఒక నైంటీ టు హండ్రెడ్ డేస్ అండి శనగలు వచ్చేంత వరకు. ఆ ఆకుకూరల వరకు అయితేనేమో ఒక వన్ వీక్ నుంచి మనం వాడుకోవచ్చు, ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు. ముదిరిపోతే బాగుండదు కాబట్టి ఒక ఫిఫ్టీన్ డేస్కి ట్వంటీ డేస్కి అలాగా ఆకులు తీసేసుకోవచ్చు. లేదా శనగలు కావాలి అంటే మాత్రం పూలు వచ్చి శనగలు మాత్రం ఒక నైంటీ డేస్ అలాగ అవుతుంది, అంటే దాదాపు త్రీ మంత్స్ అవుతుంది. సో అవి శనగలు వచ్చిన తర్వాత వాటంతట అవి పండిపోతాయి అన్నమాట. ఆకులు ఆకులు పండిపోయిన తర్వాత ఇంకా శనగలు రెడీ అయిపోయినట్టు మనకి ఎండలో తెలుస్తూ ఉంటాయి కూడా, లోపల శనగ ఫామ్ అయినట్టు బాగా తెలిసిపోతుంది. సో అప్పుడు అవి మనము బాగా ఎండిపోయినాక తీసేయవచ్చు. బాగా శనగలు గట్టి శనగలు కావాలి అంటే టోటల్గా ప్లాంట్ అంతా ఎండిపోవాలి. మాకు మాత్రం ఇక్కడ హరిబూట్ అంటే గ్రీన్ శనగలు కావాల్సి వచ్చింది, అందుకే మేము ఈ గ్రీన్ కొంచెం గ్రీన్గా ఉన్నప్పుడు కట్ చేసాము. కట్ చేసి అన్ని తీసాము. దాదాపు ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ గ్రామ్స్ ఒక పాట్కి వచ్చిందండి, చాలా వచ్చాయి. సో మనమే ఇంట్లో చాలా పంటలు పండించుకోవచ్చు. చిన్న బాల్కనీలో అయినా కూడా, ఈవెన్ మట్టి లేకపోయినా కూడా మనము పండించుకోవచ్చు. ఆకుకూరలు లాంటివి, ఇంకా ఇలాంటి శనగలు కొంచెం మట్టిలో కూడా పండించుకోవచ్చు అనమాట. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. ఒకవేళ ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching the video.